హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Havishfamilyvlogs. ఏం చేస్తున్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాము. ఈరోజైతే నేను నా మార్నింగ్ రొటీన్ అనేది మీతోటి షేర్ చేస్తాను. నిన్న మా హస్బెండ్కి అయితే బాగాలేదని sudden గా అయితే ఇంటికి వచ్చేసారు. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. తీరా చూస్తే full fever, full body pains. అందుకనే నేనైతే మార్నింగ్ హడావిడిగా తొందరగా పని చేసుకుంటే హాస్పిటల్కి వెళ్ళొచ్చని నేనైతే ముందు లేసాను.
ఇవాళైతే మార్నింగ్ vlog షూట్ చేద్దామని అవి కంటే ముందే నిద్ర లెగిస్తే, నేను లెగవగానే అవి కూడా నిద్ర లెగిసిపోయాడు. సో ఇంకా వంట అనేది చాలా నిదానంగా అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అవి ఏ పని చేయనివాడు కదా. సో ఇవాళ ఎండ కూడా చాలా బాగా ఉంది అసలు.
ఇంకా మార్నింగ్ నాకు ఫస్ట్ నేను చేసే పని ఏంటి అంటే, కిచెన్లో అన్నీ ఆర్గనైజ్ చేసేసుకున్న తర్వాత టిఫిన్కి అనేది నేను రెడీ చేసేస్తాను. అది ఏమైందంటే, నేను ఆ రోజు టిఫిన్కి అయితే వేయలేదు. మా హవి మిక్సీ వేస్తే ఏడుస్తాడు, అందుకని ఎవరైనా ఉంటేనే నేను టిఫిన్కి వేయగలను. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతే కుదరదు కదా, అందుకే నేనేమో టిఫిన్కి వేయలేదు. ఇంకా ఆయనేమో sudden గా ఇట్లా బాగాలేదని చెప్పారు. ఇంకా మామూలు ఏం పెట్టినా కూడా బాగోదు కదా అని చెప్పి మేము బయట నుంచి ఇడ్లీ దోశ బ్యాటర్ అని మాకు ఇక్కడ అమ్ముతారు, అదైతే తెచ్చుకున్నాము. అదైతే తెచ్చుకొని ఇంకా ఎప్పుడైతే దీంతో దోశలు అయితే వేసుకుంటాం, కానీ ఈసారి ఇడ్లీ వేసుకొని చూద్దాము, దోశ అంటే హెవీ అయిపోతుంది కదా అని చెప్పి నేనైతే ఇడ్లీ వేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. కాకపోతే ఇంకా మా వారు అంటూనే ఉన్నారు, బాగోదేమో ఇడ్లీ బాగోదేమో అని చెప్పి. సరే ఒకసారి చూద్దాము, బాగాలేదంటే కనుక అప్పుడు చూద్దాంలే అని చెప్పి ఇంకొక పక్కన చట్నీ అయితే చేసేస్తున్నాను. పల్లీ చట్నీ చేసుకుంటామండి, పల్లీ చట్నీ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా హవి అయితే లెగిసిపోయాడు, ఇంకా వాళ్ళ నాన్న అయితే ఆడిపిస్తున్నారు. మార్నింగ్ 7 కల్లా కూడా నా పని అయిపోయింది. 7:30కి అంతా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసారు. ఆ రోజైతే చాలా ఎర్లీగా అయిపోయింది, ఎందుకంటే నేను తొందరగా లేచిపోయాను. మళ్ళీ తొందరగా పని చేసుకుంటే హాస్పిటల్కి వెళ్ళాలి కదా, హెల్త్ బాగాలేదు, బాగా సివియర్గా పెయిన్స్ అయితే ఉన్నాయంట పాపం. ఇంకా మనమైనా ఏదైనా తట్టుకుంటాం కానీ వాళ్ళు ఏం తట్టుకోలేరు కదా మగవాళ్ళు. ఇంకా అందుకని హడావిడిగా నేనైతే పని చేసుకుంటున్నాను. మళ్ళీ 8:30 కల్లా మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది. ఇవాళ ఆఫీస్కి హాలిడే పెట్టుకుందాం అనుకుంటే, లీవ్ పెట్టుకుందాం అనుకుంటే వాళ్ళైతే లీవ్ ఇవ్వనన్నారంట. వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా చేయమని చెప్పారు. ఇంకా తప్పదు కదా, ఆఫీస్ అంటే అంతే ఉంటుంది. ఇంకా 8:30 కల్లా మీటింగ్ స్టార్ట్ అయిద్ది. అందుకే నేను గబగబా బ్రేక్ఫాస్ట్ చేసిస్తే తినేస్తారు, ఆకలి అవుతుంది కదా అని చెప్పి నేనైతే ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మాకు ఇక్కడ మిక్సీ పెట్టుకోవడానికి ప్రాబ్లం అండి. మిక్సీకి అక్కడ పిన్ ఇవ్వలేదు, 3 పాయింట్స్ పిన్ ఉంటుంది అక్కడ. ఇంకా మిక్సీని వేరే చోటకు తీసుకెళ్ళి వెయ్యాలి. ఇంకా చట్నీ వచ్చేసి నేను మిర్చి, పల్లీలు, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి చేస్తాను. ఇడ్లీలు అయితే మాత్రం గట్టిగా వచ్చాయండి. నిజంగా ఇడ్లీలు అయితే అస్సలు బాగాలేదు.
మా హస్బెండ్ అన్నట్టే అయింది, అనవసరంగా వేసాను అనుకున్నాను. ఇంక ఏం చేస్తాం, తప్పదు కదా, ఈ ఒక్క రోజుకి తప్పదులే. ఇంకా ఆ రోజైతే నేను ఈ చూసిన తర్వాత ఇక నేను ఇంట్లోనే టిఫిన్కి వేసేద్దాంలే అని చెప్పి అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఫ్రెష్ అవ్వడానికి హవి అయితే ఇంకా నా దగ్గరికి వచ్చేసాడు. ఇంకా మా అబ్బాయి పరిస్థితి ఎలా ఉందంటే, చంకనెక్కిన బిడ్డ మొత్తుకున్నా దిగదనేదో సామెత ఉంటుంది కదా, అలా అయిపోయిందనమాట. అస్సలు దిగట్లేదు, అస్సలు దిగనంటే దిగనంటున్నాడు. పని ఉన్నప్పుడే ఏడిపిస్తాడు. ఇంకా పిల్లలందరూ ఇంతే ఉంటారులేండి. ఇంకా మా హవి అయితే ఇంకా అలాగే చేస్తున్నాడు. ఊరు వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఇంకా ఇప్పుడు పర్వాలేదు. ఊరు వెళ్ళొచ్చిన కొత్తల్లో అయితే ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేసుకొని ఇచ్చేవాడు కాదు. చాలా ఇబ్బంది అయిపోయేది మాకైతే. ఇంకా ఆయనకి బాబుకి టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. ముందు వాళ్ళిద్దరు తినేస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది, దాని తర్వాత నేను తినచ్చు. పాపం ఆకలేస్తూ ఉంటుంది కదా, ఫీవర్ కదా. ఇంకా 99.6, 99.8, 99.2 అని చెప్పి అలా తిరుగుతూనే ఉంది ఆ ఫీవర్ అనేది. ఇంకా రిస్క్ తీసుకోవద్దు, బాబు కూడా ఉన్నాడు కదా అని హాస్పిటల్కి వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. ఇంకా నేనైతే కుకింగ్ స్టార్ట్ చేసేసాను. అంటే బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేశాను, కానీ కూర మాత్రం వండేస్తున్నాను. మళ్ళీ వచ్చినాకంటే చాలా టైం పడుతుంది కదా, మళ్ళీ అక్కడ ఒకవేళ లేట్ అయితే ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి అన్నం మాత్రం ఇప్పుడు వండను. ఎందుకంటే అన్నం తినేటప్పుడు అయితే బాగుంటుంది, పిల్లోడు కూడా మెత్తగా చేయాలి కాబట్టి అప్పుడే వండుకుంటే వేడి వేడి మీద మెత్తగా అయితే చక్కగా అవుతుంది కాబట్టి నేనైతే ఇప్పుడు చేయట్లేదు. ఇంకా క్యాలీఫ్లవర్ అయితే క్యాలీఫ్లవర్ టమాటా వండుదామని చెప్పి క్యాలీఫ్లవర్ అయితే ముందు వాటర్లో వేసేసి బాగా మరగనివ్వాలి కదా, అప్పుడు ఏమైనా పురుగులు ఉన్నా సరే పోతాయి కాబట్టి క్యాలీఫ్లవర్ అయితే నేను మరిగించేసి అది వడగట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా దాని తర్వాత నాకు క్యాలీఫ్లవర్ టమాటా అయితే వండుతున్నాను. క్యాలీఫ్లవర్ టమాటా అంటే నాకు చాలా ఇష్టం. ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే నాకు క్యాలీఫ్లవర్ టమాటా అంటే ఇష్టం. అవి పద్దాక దొరకవు కదా, దొరికినప్పుడల్లా తెచ్చుకుంటామన్నమాట. చాలా బాగుంటుంది కూర. మీకు కూడా ఇష్టమా లేదా చెప్పండి, నాకైతే భలే ఇష్టం. ఇంకా వంట చేసేస్తే ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా ఇక్కడ నేను వంట చేస్తూ ఉంటే ఆల్రెడీ మీటింగ్ స్టార్ట్ అయింది. ఇంకా ఆడుతున్నాడు హవి కింద. సరే ఆడుతున్నాడులే గబగబా కూర వేసేద్దామని చెప్పి నేనైతే ఆత్రంగా కూర అయితే వేస్తున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తానండి నేను. అల్లం పేస్ట్ అనేది నేను ఆల్రెడీ ముందే చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. దానిలో ఉప్పు పసుపు వేసేసి పెట్టుకుంటే అది ఎన్ని మంత్స్ అయినా అలాగే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కాబట్టి పాడవదు. అప్పటికప్పుడు ప్రతిసారి వేసుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి ముందే వేసుకొని అయితే పెట్టేస్తాను. అక్కడ వెనక తీస్తున్నాను కదా ఒకటి, అదే ఫ్రిడ్జ్ అనమాట మాది. ఆ ఫ్రిడ్జ్ మీకు ఎప్పుడైనా కావాలంటే చూపిస్తాను. అది చిన్న బుల్లి ఫ్రిడ్జ్, అదే రెడ్ బుల్ వాడిది. మా చిన్న ఆడబిడ్డ వాళ్ళు కూల్ డ్రింక్ షాప్ అయితే అక్కడైతే వాళ్ళకి వచ్చిందంట, ఇంక మాకు ఇచ్చారు. మా దగ్గర పెద్ద ఫ్రిడ్జ్ అయితే లేదు. ఇంకా నేనైతే చెప్పాను కదా, ఆ టిఫిన్ చూసి ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను, ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేయాలని చెప్పి ఇంక ఇడ్లీకి వేసేస్తున్నాను. ఎందుకు బయట ఫుడ్డు. ఇంక ఇవాళ అయితే మా హస్బెండ్ కూడా ఉంటారు కాబట్టి హవిని పట్టుకున్నా నేను మిక్సీ అయితే వేసేయచ్చు కదా, ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అందుకని చెప్పి నేనైతే టిఫిన్కి అయితే వేసేస్తున్నాను. ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. మన ఇంట్లో మనం వేసుకునే పిండిల్లాగా బయట ఉండవు కదా. పైగా ఇక్కడ ఏంటంటే మనం ఇడ్లీ రవ్వ వాడతాం కదా మన విజయవాడ చీరాల అటు సైడు. ఇక్కడ ఇడ్లీ రవ్వ వాడరు. ఇక్కడే కాదు చాలా చోట్ల కూడా వాళ్ళు మనం అట్ల పిండి ఎలా వేసుకుంటాం అలా వేసుకొని వాటితో ఇడ్లీలు వేసుకుంటారనమాట, బియ్యము మినపప్పుతో. అదేంటో వాళ్ళకి మనది కొత్తగా ఉంటుంది, మనకు వాళ్ళది కొత్తగా ఉంటుంది. కానీ నాకు మన ఇడ్లీలే ఇష్టం. అవి చాలా మెత్తగా చక్కగా ఉంటాయి, స్మూత్గా. ఇవేమో గట్టి గట్టిగా ఉంటాయి, బాగోవు తినడానికి కూడా. అందుకనే నాకు మన ఇడ్లీలు అంటేనే ఇష్టం. ఇంకా టిఫిన్కి అయితే నానబెట్టేసి కూర అయితే వేసేసాను. ఇంక ఇది అయ్యేలోపు మనం అయితే ఫ్రెష్ అయిపోవచ్చు కదా తొందరగా, ఇంక ఇబ్బంది ఉండదు. ఇది ఒక పక్కన అవుతూ ఉంటుంది, మనం రెడీ అవ్వాలి, బాబుని రెడీ చేయాలి. ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు. నువ్వేంటి వంట చేసుకుంటా ఉన్నావు, అక్కడ మీటింగ్ స్టార్ట్ అయింది, నాకు కనీసం పిల్లల్ని ఎత్తుకునే ఓపిక లేదు, నువ్వేంటి అంటే ఇంక నేను నవ్వి అవునా నాకు తెలియదు, నేను ఇందాక వచ్చి చూశాను ఆడుకుంటున్నాడు కదా అందుకే నేనైతే వచ్చేసాను అని అయితే చెప్పాను. లేదు ఆడుకోవట్లేదు, నన్ను ఎత్తుకోమన్నాడు, ఎత్తుకొని కూర్చున్నాను, తీసుకో అంటే సరే ఉండు వస్తున్నానని చెప్పి కూర అయితే వేసేసి ఇంక తీసుకొని వెళ్ళాను. ఇంకా మా ఆయనకైతే అస్సలకే ఓపిక లేదంటే మా హవి అయితే వాళ్ళ నాన్న అస్సలు వదలట్లేదు, అస్సలు ఓపిక లేదు పాపం. ఇంక మేమైతే రెడీ అయిపోయి హవి నేను వాళ్ళ నాన్న హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ హాస్పిటల్ మాకు ఇంటికి దగ్గరలోనే ఉంది. మాకు ఇక్కడ అంతా ఏమి తెలియదు కదా ఎక్కువగా, అంటే ఇక్కడికి వచ్చి ఒక 1 ఇయరే అవుతుంది కదా. ఇంకా వాళ్ళ ఆఫీస్లో ఒక అతను ఉంటారు, ఆయన చెప్తారనమాట ఇక్కడ ఏ మంచి హాస్పిటల్స్ ఏంటి అని చెప్పి. ఇంకా అక్కడికే వెళ్తాము. అప్పుడు నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కూడా మదర్స్ హాస్పిటల్ అని చెప్పారు, అది బాగుంది. మా బాబుకి హాస్పిటల్ అది కూడా బాగా చూస్తారు వాళ్ళు చెప్పిన హాస్పిటల్స్ అన్నీ. ఇప్పుడు కూడా వాళ్ళనే అడిగితే ఇక్కడ ఈ హాస్పిటల్ బాగుంటుంది, సంయుక్త హాస్పిటల్ అని, అక్కడికి వెళ్ళండి అంటే మేము మార్నింగే ఓపీ అయితే తీసుకున్నాము. ఓపీ అయితే తీసేసుకొని వెళ్ళామన్నమాట. అపాయింట్మెంట్ తీసుకున్నాం కాబట్టి ఇంకా వెయిటింగ్ లేదు. ఇంకా అక్కడికి వెళ్ళి వెయిట్ చేయాలంటే అసలుకే నీరసం కదా, ఇంకా కష్టమైపోతుంది. ఇంకా అక్కడైనా కూడా ఎక్కువ మంది లేరులేండి. ఇంకా లోపలికి వెళ్ళి డాక్టర్తో అన్నీ చెప్పినాక డాక్టర్ అయితే మంచిగా చూసి సరే బాడీ బాగా పెయిన్స్ ఉన్నాయి అంటున్నారు కదా, పెయిన్స్కి అయితే ఇంజెక్షన్ చేయించుకోండి అని ఇంజెక్షన్ అయితే రాశారు. ఇంకా 5 డేస్కి మెడిసిన్స్ అయితే ఇచ్చారు, కోర్స్ లాగా వాడదామని చెప్పి. ఒకవేళ అప్పుడు తగ్గలేదంటే కనుక మనము బ్లడ్ టెస్ట్లు అయితే చేద్దాము, డెంగ్యూ టైఫాయిడ్ అవి ఉంటున్నాయి కదా అందుకని చెప్పి. ఇంకా కూర అయితే అయిపోయింది, చూపించాను కదా కాలీఫ్లవర్ టమాటా. ఇంకా అన్నం పెట్టేశాను ఒక పక్కన, ఇంకో పక్కన ఎగ్ అయితే పెట్టేశాను. అంటే కొంచెం ఎగ్ పెడుతున్నాను హవికి, తినట్లేదు, హాఫ్ హాఫ్ పావు తింటాడంతే. కాకపోతే ఇంకా స్టార్ట్ చేయాలి కదా ఎగ్ చికెన్ అవన్నీ కూడా, అందుకే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు పిల్లలకి మాత్రం 3 డేస్ కంటిన్యూస్గా ఇవ్వాలి. ఇంకా డాక్టర్ అయితే మజ్జిగ అన్నం, రసం అన్నం, లేదు నార్మల్ కర్రీస్ అయితే ఆయిల్ తగ్గించి వండుకొని పెట్టచ్చు అని చెప్పి అన్నారు. ఇంకా నేనైతే రాగానే మజ్జిగ అయితే చేసేసి ఇస్తున్నాను. నీరసంగా ఉంటుంది కదా బయట అంతా తిరిగి వచ్చి.
అందుకని చెప్పి మజ్జిగ అయితే చేసేస్తున్నాను. నాకు మజ్జిగ చేయడం అన్నా, మజ్జిగ తాగడం అన్నా, పాలు కానీ పెరుగు కానీ అంటే భలే ఎలర్జీ. చిన్నప్పుడైతే ఎవరైనా పక్కన కూర్చున్నా కూడా నేను లేచి వెళ్ళిపోయేదాన్ని. అలాంటిది ఇప్పుడు మా అబ్బాయికి పెరుగన్నం పెడుతున్నాను నా చేతులతో కలిపి, మా హస్బెండ్కి మజ్జిగ చేసిస్తున్నాను. పెళ్ళి అయిపోతే ఇంతే కదా, మన లైఫ్ అనేది చాలా మారిపోతుంది, మన అన్నీ మారిపోతాయి, చిన్నప్పటిలా ఉండదు. ఇంకా నేను అలాగా నేర్చుకున్నాను, ఇంకేం చేయలేం కదా. ఇంకా నేను ఒక ట్రైపాడ్ అయితే బుక్ చేశానండి, అమెజాన్ బేసిక్స్ అని చెప్పి. వీటిలో మాత్రం మనము రేట్ చూసుకోకూడదు, మంచిది బుక్ చేసుకోవాలి. అస్సలు బాగాలేదు, ఇది రిటర్న్ కూడా లేదు. నేను ఆల్రెడీ ఫస్ట్లోనే వేరే ట్రైపాడ్ అయితే తీసుకున్నాను, అదైతే అస్సలు ఉండదు, ఫోన్ అయితే అస్సలు నిలబడదు. అది వేస్ట్ అయిపోయింది మనీ, ఇది వేస్ట్ అయిపోయింది, అంతా మొత్తానికి చాలా మనీ వేస్ట్ అయిపోయినాయి. దీంతో మంచి ట్రైపాడే వచ్చి ఉండేది. అంతే మరి, ఎప్పుడైనా సరే ఏదైనా సరే జాగ్రత్తగా తీసుకోవాలి, డబ్బుల గురించి ఆలోచించకూడదు ఇలాంటి విషయాల్లో. ఇంకా మేమైతే భోజనం అయితే చేసేసాము. భోజనం చేసిన తర్వాత దానిమ్మ గింజలు ఒలుస్తున్నాను, దానిమ్మకాయలు ఉన్నాయని చెప్పి. ఇంకా అవి కూడా తింటే కొంచెం ఎనర్జీ వస్తుంది కదా, హవికి కూడా పెడదాం ఫ్రూట్స్ అని చెప్పి. హవి అయితేనేమో ఫ్రూట్ ఫీడర్ ఉంటుంది కదా, అందులో వేస్తే తినడు. ఇంకా చేతితోటి ఇట్లాగా కొంచెం ప్రెస్ చేసి పెడితే కనుక తింటాడు. ఇంకా అలాగే ఎలాగోలా పెడదామని చెప్పి నేను కూడా కొంచెం తింటాను. మా హస్బెండ్కి ఫ్రూట్స్ అంటేనే ఇష్టం ఉండదు, ఇక నా బలవంతం మీద పెట్టడమే. నా ప్రెగ్నెన్సీ టైంలో అయితే నేను ఎన్ని ఫ్రూట్స్ తిన్నానో, ఇది ఈ దానిమ్మ పప్పులు అయితే ఒక బాక్స్ కొలిచి పెట్టేవాళ్ళు మా అత్తయ్య వాళ్ళు, తినలేక వచ్చేది నాకైతే కనుక. ఇంకా I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.
ఉంటుంది. మనకు బాగాలేకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళకి మాత్రం బాగుండాలి, అదే అనుకుంటాను నేను. నాకైనా వచ్చినా పర్వాలేదు కానీ మా ఆయనకైతే ఏం రాకూడదని చెప్పి. పైగా మగాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏమి తట్టుకోలేరు అనమాట, వాళ్ళ బాడీ. ఆడవాళ్ళంటే ఏదైనా తట్టుకుంటారు, ఆదిశక్తి అంటారు కదా అలాగా. సో ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాం కదా, ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. ఇంక ఇప్పుడు కూడా 5 డేస్కి కోర్స్ ఇచ్చారు కదా, సో ఇంకా కోర్స్ అంతా వాడిన తర్వాత కూడా తగ్గకపోతే అప్పుడు బ్లడ్ టెస్ట్ అయితే చేస్తామన్నారు. ఇప్పుడు ఎందుకంటే అసలుకే డెంగ్యూ, టైఫాయిడ్ అవన్నీ ఉన్నాయి. సో అందుకే రిస్క్ చేయడం ఇష్టం లేదు, మళ్ళీ బాబు ఉన్నాడు కాబట్టి వెంటనే మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాము. Thank you so much అండి.